రఘుకుల తిలక రారా,
నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలక రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా. నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలక రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలక రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
వెండి గిన్నెలో పాలు
అవి నీకే ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకే ఉంచితిరారా. అల్లరి చేయగ మాని
నువ్వు ఆరగించగా రారా.
అల్లరి చేయగ మాని నువ్వు ఆరగించగా రారా. రఘుకుల తిలక రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలక రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా.
బుగ్గను చుక్కన పెట్టి నీ కనులను కాటుక పెట్టి.
బుగ్గను చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, మనసుకు మాలను చేసి నీ మెడలో వేసెదరారా. మనసును మాలలు చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలక రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలక రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా.
రఘుకుల తిలక.